ఫ్రెండ్స్, ముగ్గురు MRO లు అరెస్ట్, వందల కోట్లు దారి మల్లింపు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో అయితే మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అసైన్డ్ భూములు కేటాయింపులు అక్రమాలకు పాల్పడ్డారని నల్గొండ జిల్లా నిడమనూరులో పనిచేసిన ముగ్గురు తహసీల్దార్లు, అదేవిధంగా ఓ వీఆర్ఓను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిడమనూరు మండలం తుమ్మడం శివారులోని తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూములను అసైన్మెంట్ కమిటీ తీర్మానం లేకుండానే గతంలో పలువురు పట్టాలు చేశారు. ఇందులో అప్పటికి వీఆర్ఓ వద్ద బినామీగా ఉన్న వ్యక్తి భార్య, తండ్రి పేరిట అక్రమంగా పట్టా చేసినట్లు అభియోగాలు ఉన్నాయి. అయితే మృతివారిగూడానికి చెందిన పలువురు ప్రభుత్వ భూములను పట్టాలు చేయించుకున్నారు. రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోలేదు. దీంతో మృతివారిగూడెం వాసి న్యాయవాది మృతి వెంకటరెడ్డి రెండేళ్ల క్రితం హైకోర్టులో అప్పీల్ చేశారు. స్పందించిన కోర్టు సమగ్ర విచారణ చేసి వివరాలు స్పందించాలని కోరింది. కాగా ఈ వ్యవహారంపై ప్రభుత్వ భూములు హంఫట్ శీర్షికన అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో కథనం రాయడంతో అప్పటి జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ విచారణకు ఆదేశించారు. రెండు వేల ఇరవై రెండులో నిడమనూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అనంతరం నల్లగొండకు బదిలీ చేశారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు సమగ్రంగా విచారించారు. నిడమ నిడమనూరు అప్పట్లో పనిచేసిన మందడి నాగార్జున రెడ్డి ప్రస్తుతం హుజూర్నగర్ తహసీల్దార్, గుగులోతు దేశ నాయకు, ఏఆర్ నాగరాజు అనే ముగ్గురు తహసీల్దార్లతో పాటు తుమ్మడం వీఆర్ఓగా ఉన్న ముదిగొండ సుమన్ అక్రమంగా భూములు పొందిన నలుగురిని బుధవారం రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.